వార్త 6:68 వచనంలో ఆయన మాటలన్నీ నిత్య జీవపు మాటలు. ఈ మాటలు వినడానికి పెద్ద నువ్వేదో కష్టపడిపోతున్నట్టుగా ఫీల్ అయితే కనుక అంతకన్నా బలహీనత నీ జీవితంలో ఇంకొకటి ఉండదేమో అని నేను అనుకుంటాను. ఆయన మాట్లాడితే, ఒక్కసారి మాట్లాడితే 2 సార్లు ఆ మాటలు దేవుని బిడ్డలకి వినబడతాయి. ఎవరు రాశారు? ఈ పాయింట్లో కూడా ఎవరో రాశారబ్బా, గ్రేస్లియా ఎవరో ఒకరు రాశారు. వెరీ గుడ్, ఆ పాయింట్ ఆవిడ రాశారు. తర్వాత దేవుడు మాట్లాడడం అనే మాట నేను దాని మీద మీతో చాలా చక్కగా వాక్యాన్ని చెప్పడం జరిగింది. నువ్వు నేను అదృష్టవంతులు ఎలా అయిపోయావంటే మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆ మాట చెబుతూ ఉంటుంటే నా హృదయం నిండా చెప్పలేని ఒక రకమైన ఆనందం. ఎందుకంటే మీకు తెలుసో తెలీదో, వేరే దేశాలకు వెళ్ళాక, ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా దేశానికి వెళ్ళారు అనుకోండి, అక్కడ కూడా మీరు మాట్లాడితే వినడానికి ఉంటారు, వింటారు, మీరు మాట్లాడితే వినడానికి ఉంటారు. కానీ మాట్లాడిన తర్వాత వినేటప్పుడు వాళ్ళంతా విని I see, I see, oh is it, is it, అట్టాగా ఇట్టాగా అంటూ తర్వాత మీకు బిల్ ఇస్తారు, ఇంత కట్టాలి అని ఉంటుంది అక్కడ వాళ్ళ దేశంలో. మాట్లాడితే వింటారు. కాకపోతే అద్భుతం ఏంటంటే మన దేవుడు మాట్లాడే దేవుడు. మరి మాట్లాడితే ఆయన మాటల్లో ఒక అమ్మగారు రాశారు, భలే మాటలు అనగానే దర్శించడం, గద్దించడం, పలకడం, ఏమండి చెప్పడం, తర్వాత ఆజ్ఞ ఇవ్వడం, సెలవివ్వడం, తర్వాత ప్రత్యక్షతగా ఆయన కనబడడం, నిలిచి ఉండడం, ఏమండి తెలియజేయడం. ఇది ఎవరు? ఎస్తేరమ్మ గారు, సారీ, డి సంతోష్ అమ్మగారు. అమ్మగారికి 200 ఇచ్చేసేయండి అమ్మా. అక్కడ ఎవరు ఏమండి ముందు అమ్మగారికి 200 ఇచ్చేసేయాలి. దేవునికి స్తోత్రం. అయ్యా నేను చెప్తున్నాను. తర్వాత దేవుని స్వరము విన్నవారు ఎవరు అని నేను అడగలే, ఆయన మాట్లాడతాడు. ఎవరితో మాట్లాడతారు అనే టైటిలే చెప్పాం, పర్వాలే. వీళ్ళెవరో కానీ దేవుడు మాట్లాడితే వినేవాళ్ళు అనేది విన్నవారు రాశారు. Very good. తర్వాత ఇక్కడ ఈ అమ్మ ఎవరు కానీ భలే రాశారు. మాట్లాడడం ఎవరు? డి ప్రజ్ఞ.
ఆయన మాట్లాడడం అనే దాంట్లో దగ్గర దగ్గరగా నేనైతే గమనించిన 100 పాయింట్స్ పైన ఉన్నాయి. దేవుడు మాట్లాడడం అనే దాని మీద మనుషులతో మాత్రమే కాకుండా ఇంకా చాలా ప్రత్యేకత కలిగి ఉండడం. మాట్లాడడంలో ఈ అమ్మాయి తీసుకొచ్చిన దాంట్లో ఎవరో ప్రజ్ఞ అంటే ఎవరమ్మా, దేవుడు దీవించగాక. ఆ అమ్మాయి కొన్ని భలే రాశారు. ఎలాగంటే అపవిత్రాత్మతో మాట్లాడడం అంటే గద్దించడం, అదొక హైలైట్ పాయింట్, చాలా ముఖ్యమైన పాయింట్గా ఉంది. తర్వాత అపవాదితో మాట్లాడాను, అది కూడా బాగుంది. ఇస్కరియోతు యూదాతో మాట్లాడాను. తర్వాత ఇంకా అలాగే ఓ కొరేజీనా బెత్సయిదా అనే పట్టణాలతో మాట్లాడాను. ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నమాట. తర్వాత ఆ అమ్మాయి రాసిన దాంట్లో కయ్యీనుతో మాట్లాడాను, బిలాముతో ఇవన్నీ ఏంటంటే దేవుడు మాట్లాడడం అనే టాపిక్ రాసుకుంటూ కూడా స్పెషల్గా అరే ఇదిరా నువ్వు మారతావా అని గద్దించినట్టుగా మాట్లాడాను అనేది ఒక నోట్స్ ప్రత్యేకంగా ఆ అమ్మాయి రాయడం జరిగింది. దేవునికి స్తోత్రం. కె అరుణ్ ఎవరు? రికార్డ్ బ్రేక్ అన్నయ్య, నీకు చాలా thanks, నీకు 500 గిఫ్ట్ అన్న. ఎందుకంటే యవనస్తుల్లో ఎవరు రాయలేదు, నువ్వు అక్కడో రాసావు, నీకు 500 గిఫ్ట్. ఓకే, దేవుడు నిన్ను దీవించుగాక. చాలా పాయింట్లు రాశాడు. బహుశా వీళ్ళ అమ్మగారి దగ్గర కాపీ కొట్టాడో మరి ఎట్లా రాశాడు, పాయింట్స్ రాశాడు, బాగా ఉన్నాయి. దగ్గర దగ్గరగా 4 పేజీలు రాశాడు. దేవుడు బాబుని దీవించుగాక. ఇంకా దేవుడు మాట్లాడాను అనే దాంట్లో చాలా చక్కటి ఆలోచనలు తెలియచేస్తూ, ఏమండి అమ్మ ఎవరో ఒక ఆదర్శ బెల్షాజరుతో మాట్లాడాను, అసలు సిసలైన వార్నింగ్ వాడికి ఇచ్చిన సందర్భాలు. అలాగే అపవాదితో కానీ, ప్రకృతితో కానీ, వెలుగుతో కానీ, జలముతో కానీ, అగ్నితో కానీ, గాలితో కానీ, ఇవన్నీ భలే పాయింట్స్ రాశారు. నయోమి గారు కూడా ఇంచుమించుగా ఏ పాయింట్స్ రాశారు. ఇద్దరు ఒకచోట కూర్చొని రాశారా ఏమిటో అనిపించింది. ఎందుకంటే వెలుగుతో, జలముతో, తర్వాత సర్పముతో, ఇవన్నీ అమ్మ కూడా రాశారు. అంటే మన దేవుడు మాట్లాడే దేవుడు అంటే ఆయన మాట్లాడితే విననిది ఏదుందబ్బా అనే ఆలోచన చేస్తే బహుశా నువ్వు ఎక్కడన్నా ఉన్నావేమో కాస్త ఆలోచన చేయాలి. ఎందుకో కానీ పర్వతం మాట్లాడితే, పర్వతంతో మాట్లాడితే అది నీళ్ళు ఇచ్చేయంటే ఎక్కడి నుంచి తెచ్చిందో ఇచ్చేసింది.
అట్లాగే కయీనుతో మాట్లాడాను దెబ్బతోటి వాడికి వార్నింగ్ అంటే ఇంకా అలాగెలా కాదన్నమాట. కానీ లాజరుతో మాట్లాడాను అనేది ఎలాగుందండి? చచ్చిపోయిన లాజరుతో మీరు రాసిన అన్నిటిలోనే ఉంది ఆ పాయింట్. చనిపోయిన ఎన్ని రోజులైంది చనిపోయి? 3, 4 రోజులు అయిన తర్వాత ఎవడైనా, అంటే 4 రోజులు అనేది బైబిల్లో ఎందుకు రాశారు అనుకుంటున్నారు? యూదులకున్న ఆలోచన ఏంటంటే మనిషి చనిపోయాక కూడా 3 రోజుల వరకు చచ్చిపోయాడు అంటే ఇంకా వాళ్ళు నమ్మరట. అంటే ఒక ప్రాసెస్ ప్రకారంగా వాళ్ళకి ఎస్ ఈ డైడ్ అని అంటారు, కానీ బట్ 4వ రోజు తర్వాతే అసలు సిసలైన చచ్చిపోయాడు అనడానికి అది చావు అంటారు వాళ్ళు. అందుచేత లాజరు చనిపోయిన 4 రోజులకు అప్పుడు యేసయ్య వచ్చాడు. అప్పుడు యూదులందరూ పోగయ్యారు. పోగయిన తర్వాత వాళ్ళందరూ ఇప్పుడు లేపగలుగుతాడా చూద్దాం అని వాళ్ళు చూస్తూ ఉండి, అదే మళ్ళీ వాళ్ళల్లో ఎలా మాట్లాడుకుంటున్నారు, ఆ లాజర్ని చాలా ప్రేమించాడు కదా, ఆ బహుశా లేపగలుగుతాడేమో చూద్దాం అనుకుంటున్నారు. ఆడెవడు చూసినా చూడకపోయినా ఏ లాజరు అని పిలుద్దామంటే అయ్యా వద్దయ్యా అంటుంది ఎవరో? మార్తమ్మ. 11 ఎన్నమ్మా 39 29 ఒక వచనంలో పర్టిక్యులర్గా రాసిన పాయింట్ ఏంటంటే చచ్చిపోయాడు, కంపు కొడుతున్నాడు, అట్లాంటి వాడు బతికితే ఎంత చేస్తే ఎంత అయిపోయింది కదా, ఈ కంపు కొట్టేవాడు ఎలా వస్తాడని మీరు అనుకుంటున్నారు అన్నట్టుగా ఆమె యేసయ్యతో అంటుంది. చచ్చిపోయి 4 రోజులయ్యింది, కంపు కొడుతుంటాడు. తెలుగు బైబిల్ ప్రకారంగా వాడు కుళ్ళిపోయాడు, పురుగులు పట్టే అని కూడా ఆ పాయింట్లో ఒకవేళ మనం చెప్పడానికి ఛానలే ఉంది. కానీ ప్రభు మాట్లాడితే కళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకు తెలీదు, ఒత్తి వచ్చినాయి కానీ మరి చూపు ఎక్కడి నుంచి వచ్చిందా అది వర్ణించలేము, వివరించలేము, చెప్పలేము. సరే అది అలాగ ఉంచండి. లాజరు అని అంటే వాడికి చెవులు ఎక్కడి నుంచి వచ్చినాయి అవి ఏమిటో వర్ణించలేము, వివరించలేము. ఇది అలాగ ఉంచండి. ఏమంటే లాజరు చచ్చిపోయి 4 రోజులైన తర్వాత యేసు ప్రభు రమ్మంటే వాడు పరిగెత్తుకొని వచ్చేస్తే ఏమంటే ఎంతైనా ఇటు కంపు కంపే కదా అని ఎలాగైనా చూద్దామని దగ్గరికి వెళ్ళి వాసన చూడడం మొదలు పెడితే లేదబ్బా బంగారంలాగా. అంటే మీకు ఒక విషయం చెప్తాను, సీక్రెట్ అన్నమాట. యేసు ప్రభు పేరు 1-3 పరమగీతాల్లో పరిమళ వాసన. ఆయన పేరు ఎటువంటిది?
అదే నేను ఈరోజు అదే వాక్యం చెప్పాలి. పరిమళ వాసన, ఆ పేరు పిలిస్తే కుళ్ళోడు కూడా ఆడు పరిమళ వాసన అయిపోతాడు. అదొక అద్భుతం, బైబిల్లో అలా ఉంది. అందుచేత నేనేమంటానంటే, అయ్యా లాజర్ని పిలిచాక లాజర్కి స్వరం ఎలా వచ్చిందో, మాట్లాడేడబ్బా మాట్లాడేడబ్బా అంటే ఏసయ్యా ఓ మనిషితో మాట్లాడితే ఆ మనిషి ఎవడైనా ఎండిపోయిన ఎముకలతో మాట్లాడలేదమ్మా, మాట్లాడలేదా? ఎన్నో సంవత్సరాల క్రితం చచ్చిపోయిన ఎండిపోయి అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఎముకలు అటు ఇటు ఇరిగిపోయి గూడు గూడు కింద ఆ మూల ఈ మూల ఎవడెవడయో అక్కడక్కడ కలిసిపోయి ఉంటే ఆ ఎండిపోయిన ఎముకలతో మాట్లాడాయట. మాట్లాడగానే అవేమైనాయట, ఒకచోట సముదాయముగా ఎవడ స్ట్రక్చర్ వాడు అలా తయారైపోయినట్టుగా చూస్తూ ఉంటాం. అంటే ఏసయ్య మాట్లాడితే ఏమంటే అక్కడ జీవం. మీకు ముందే చెప్పాను, యేసు ప్రభు మాటలకును సైతాను మాటలకును అంటే ఏంటంటే అన్ని భాషలు మాట్లాడగలిగిన వాడు మన దేవుడైతే, మరి సైతాను కూడా అన్ని భాషల్లోనూ ఏంటి ఆడు కూడా మాట్లాడతాడు. ఏసయ్య మాటలు ఏమంటే జీవమైతే సైతాను మాటలు మరణం. వీడి మాటల్లో మరణం. నీకు బాగా దీని మీద నిఘా వేసి చూడండి, ఎవరు మాటలు వింటున్నారో దానిని బట్టే మీరు ఉంటారు. అర్థమైందా? ఒకరి నోటు మాటను బట్టి వాడు హృదయం నిండి ఉండు దానిని బట్టి వాడి నోటు మాట ఉంటుంది, ఆ నోటు మాటను బట్టి వాడు అలాగా ఉన్నాడు అని అనొచ్చు. దేవునికి స్తోత్రం. ఏసయ్య మాటలు మహిమ కలిగిన మాటలు. ఎట్లాంటి మాటలు? ఇక ఈ వాక్యాల్లో మనం గమనించగలిగితే ఆయన మాట్లాడే దేవుడు. ఎవరండి ఆయన? ఎవరమ్మా మన దేవుడు? ఎవరమ్మా? ఎవరండి మళ్ళీ చెప్పండి సార్. ఎవరబ్బా మన దేవుడు? ఎవరబ్బా మన దేవుడు? ఎవరబ్బా మన దేవుడు? ఎవరబ్బా? గట్టిగా చెప్తారని ఆశపడుతూ అడుగుతున్నాను. ఎవరబ్బా అంటే ఎలా మాట్లాడతాడు? దర్శనంలో వచ్చి మాట్లాడతాడు, కలలో. ఇందులో రాసిన పాయింట్స్ ఈ బిడ్డలు రాశారు. ఏమంటే కలలో మాట్లాడతాడు, దర్శనముతో మాట్లాడతాడు, ఏమండి భవిష్యత్తులో ఆయన ప్రకృతిని దగ్గర పెట్టి మాట్లాడతాడు. అమ్మగారు ఎవరో ఒక ఎస్తేరమ్మగారు అనుకుంటున్నాను, అమ్మ రాసిన దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే మనస్సాక్షితో మాట్లాడతాడని ఉంది. మనస్సాక్షి దేంతోటి? హృదయంతో మాట్లాడతాడని ఉంది, నీ మనసుతో మాట్లాడతాడు ఉంది. మనస్సాక్షి అన్నప్పుడు ఒక 3వ అధ్యాయం 21వ యోహాను పత్రికలో ఏ ఏ విషయాలలో మన మీద ఏమండి దోషారోపణ చేయుచున్నదో మన హృదయము ఆయా విషయాలలో మనము యేసయ్యతో ఏం కావాలట? ఏం కావాలి?
చెప్పండి. ఇప్పుడు దావీదు గారు అంతఃపురంలోకి వెళ్ళండి, మీకోసం ప్రత్యేకంగా ఒక ఇల్లు కట్టినాము అని అంటే ఆ రూమ్లోకి ఇలాగ వెళ్ళి ఆయన కూడా చాలా గొప్ప వ్యక్తి అని అనడానికి కారణం ఏమిటంటే ఆ రూమ్లోకి వెళ్ళాడు, ఇలా తలుపు తీశాడు, ఆ రూమ్ అంతా ఆయనకి కట్టిన అంతఃపురం అంతా అది సుగంధ ద్రవ్యాలతో కూడిన ఏమండి మ్రానులతో కట్టడం వలన ఎంత అలాగా వాసన, పరిమళ వాసన వచ్చేస్తుందో అది చూసినాడు. అట్లా నేను ఎప్పుడు గొర్రెల మధ్యలో బతికేవాడిని, ఎట్లాంటి కంపు నాకు తెలుసు, అట్లాంటి మనిషిని ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చి పెడుతున్నారు? ఆ పరిమళంతో కూడిన ఈ ఏందబ్బా ఈ సిస్టమ్ అని. అంతే ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాడు, తలుపు తీశాడు, మళ్ళీ వేసేసాడు. వేసేసి <clears throat> మనసులో చాలా బాధపడిపోతున్నాడు. ప్రభువా, నేను ఎక్కడ ఉండో తెలుసు కదా, ఎటువంటి వాడినో తెలుసు కదా, ఎక్కడ పడుకునేవాడినో తెలుసు కదా, ఒంటి పిచ్చికిలాగా అని అంటాడు కదా, మిన్నెల్లి లాంటి వాడిని అంటాడు కదా, ఇట్లాంటి మనిషికి <laughs> ఏంటి ప్రభువా ఇలాంటిది కట్టించావు, వీళ్ళందరూ నన్ను ఇందులో ఉండమంటున్నారు అని ఒక్కసారి కళ్ళ ఉంట నీళ్లు తెచ్చేసుకొని ఏడుస్తూ బాధపడుతూ, ప్రభువా నేను అంత యోగ్యుడినని వీళ్ళు అనుకుంటున్నారు, కానీ అసలు నా మనసు నిండా ఉన్న వేదన ఏంటని గబగబా నాతాను ప్రవక్తను పిలిచి, ఇగో సార్ మీకు చెప్పాలి ఒక విషయం, నా హృదయంలో ఒక వేదన ఉంది. ఆ వేదన ఏంటంటే ప్రభువుని చూసినప్పుడు ఆయన నాతో మాట్లాడుతున్నట్టు అనిపించింది. ఏనాన్నా నేను మంచి ఇల్లు ఇచ్చాను, సంతోషం కాదా అని అంటే, సంతోషం కాదు ప్రభువా, అసలు నువ్వు ఇప్పటి వరకు ఎక్కడున్నావు? గుడారములో ఉన్నావు నువ్వు. నీకు గుడారములో నిన్ను పెట్టి నేను ఈ అంతఃపురంలో ఎట్టా ఉంటాను అని ప్రభు తనతో చెబుతున్నట్టుగా ఆయన ఈ బాధ అంతా దేవుని సేవకుడికి చెప్పగానే, అవునా బాబు, నీ హృదయంలో అలాంటి ఒక ఆలోచన ప్రభువు మీద నీకు వచ్చిందా? అట్లయితే ప్రభువుకు నువ్వేం చెయ్యాలనుకుంటున్నావో నువ్వు చెయ్యి అన్నాడు. అనగానే ఏమంటే ఆ రోజు నుంచి ఇక చూడు సార్, ప్రభువు కొరకు స్థలం కొన్నాడు, ప్రభువు కొరకు అంటే ఇవన్నీ ఎలాగొచ్చినాయి? దావీదు గారు వెనక ఎవరు అతన్ని ప్రోత్సహించలేదు. వాళ్ళ భార్య ప్రోత్సహించిందా దేవుని విషయంలో? చెప్పండి, చెప్పండి. అతని పిల్లలు ఏమన్నా అతను ప్రోత్సహించారా దేవుని విషయంలో? మీరు చెప్పండి. ఎవరైనా ఏ పిల్లోడైనా ప్రోత్సహించాడా? మాడాడి మాడాడి ఉన్నారు, తినడానికి ఉంటారు, పోగై ఉంటారు, ఓ బోల్డు మంది అయ్యా. ఏమో దావీదు గారిని వాళ్ళ భార్య గారు కానీ, వాళ్ళ ఇంట్లో పిల్లలు కానీ, లేదా అతనికి ఉన్న ముఖ్యమైన వాళ్ళు కానీ, ఈవెన్ వాళ్ళ రక్త సంబంధులు కానీ ఒక్కరు కూడా దేవుని విషయంలో పురుగొల్పలేదు, ఏమంటే ప్రోత్సహించలేదు, అతనిని ఏమీ కూడా అతనిని పైకి రానివ్వలేదు. కానీ అతడికి దేవుడికి ఉన్న సంబంధం గొప్పది కనుక తరచుగా దేవుడు దావీదుతో మాట్లాడడం, దావీదు తరచుగా ఆయనకు బదులిచ్చి తను కోరుకున్నట్టుగా పనులు చేయడం. అదేనండి 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలకు ఆయన దీపముగా ఉండెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏదైనా ఈ వాక్యం భలే చక్కగా రాశారు. ఏమండి, రాసిన వాళ్ళందరికీ ఏది గిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు రాలేదా? ఎక్కడ దొరికారండి వీళ్ళు? నేనేదో ప్రేమతోటి ఇచ్చేస్తారు గబగబా అని అనుకుంటే, ప్రైజ్ లార్డ్. అందరికీ డబ్బులు ఉన్నాయమ్మా. కాకపోతే అరుణ్ గారికి ఒకడు కుర్రోడు ఎవరో జాన్ వెస్లీ రాశాడు. జాన్ వెస్లీ, జాన్ వెస్లీ. ఏమండి అద్భుత్ కుమార్ గారు, మీరు ఎక్కడి నుంచి రాశారు? మీ ఆవిడ గారు ఏమన్నా దగ్గరుండి చెప్పారా, ఇది రాయి, ఈ పాయింట్ రాయి, ఆ పాయింట్ రాయి అని? అద్భుత్ కుమార్ గారు మగవాళ్ళల్లో, పురుషులలో ఆయన కూడా రాశాడు. ఆయనకి గిఫ్ట్ ఉంది, 200 రూపాయలు మీకు. ఏమైనా ఈ అబ్బాయి ఎవరు, జాన్ వెస్లీ, వీళ్ళ ఇంట్లో కృపాశేఖర్ గారు ఏమన్నా చెప్పారు? మీ అబ్బాయా సార్ జాన్ వెస్లీ? నువ్వేనారా? రే నువ్వా? ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పకుండా ఎలా రాసావు? ఇన్ని పాయింట్లు ఎలా వచ్చినాయిరా? ఆ రెఫరెన్స్ కూడా పెట్టి రాసావు. ప్రవక్తలతో మాట్లాడాను, సైతానుతో మాట్లాడాను, ఆదాముతో, నోవహుతో, అబ్రహాముతో, సారాతో, యాకోబుతో, మోషేతో, జకర్యాతో, యోబుతో, అరే అరే, అరే, ఇన్ని పాయింట్లు, యెహెజ్కేలుతో, సీమోనుతో, ఫిలిప్పుతో, యోనాతో. అయ్యా అయ్యా అయ్యా, దేవునికి స్తోత్రం. ఆ రాసిన పాయింట్స్లో ఒక అద్భుతం ఏంటని తెలుసా? మతవాదులతో ఆయన మాట్లాడతాడని రాసి సౌలుని రాశాడు. ఏమంటే సౌలు అంత డేంజర్ మనిషి, అతనితో మాట్లాడు. తర్వాత చనిపోయి లాజర్తో మాట్లాడాడని అది కూడా భలే పాయింట్ రాశాడు. దేవునికి స్తోత్రం. నాన్న నీకు కూడా 500, దేవుడు నిన్ను దీవించుగాక. ఆ గిఫ్ట్ ఇచ్చే వాళ్ళు వస్తారేమో చూస్తున్నాను. ఈ మధ్యలో పాట పాడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సురేష్ గారు ముందుకు రండి సార్, ఓ పాట.